హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజైతే మనం రామేశ్వరంలో లోకల్ వీడియోస్ అంటే ఆ పార్ట్ 2 ఏ ఏ ప్లేసెస్ని తిరగాలో ఈరోజు చూపిస్తాను. సో ఫస్ట్ పార్ట్లో ఏంటంటే ధనుష్కోటి రూట్కి వెళ్ళాము. సో ఆ సంబంధించిన వీడియోస్, ప్లేసెస్ అన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, మన డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. నెక్స్ట్ అలాగే PAMBAN బ్రిడ్జ్ యొక్క ఎలా ఉంటుంది ఏందనేది కూడా డిస్క్రిప్షన్లో ఉంది. ఇప్పుడు వెళ్ళేది ఏంటంటే మనము మెయిన్ ప్లేసెస్ అనమాట. ఇంకా మెయిన్ ప్లేసెస్ చాలా ప్రసిద్ధి చెందినవి. సో శ్రీరాముడు, లక్ష్మణుడు, శివుణ్ణి పూజించిన ప్లేసెస్ అనమాట. సో అవి లక్ష్మణ తీర్థం, రామణ తీర్థం, అలాగే ఇలాగా PAMBAN బ్రిడ్జ్ అన్నీ చూపిస్తాను. సో ఇప్పుడైతే మనం PAMBAN రూట్ అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ ఏ ఏ ప్లేస్లు ఏందనేది మొత్తం వీడియో మీకు అందిస్తాను. So first time Sri Star channel చూసేవైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మనం ఫస్ట్ అయితే రామర్ తీర్థంకి అయితే వచ్చాము. సో ఇక్కడ రామర్ తీర్థం అలాగే రామ్ కుండు అనేవి ఉంటాయన్నమాట. సో అవి కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇదేంటంటే మెయిన్ టెంపుల్ నుంచి 3.3 కిలోమీటర్స్ ఉంటుంది. సో మన PAMBAN రూట్ అనమాట, PAMBAN bridge route. So first అయితే మనకి ఇక్కడ లోకల్ ప్లేసెస్లో ధనుష్కోట్ రూట్ ఒకటి ఉంటుంది, ఇటువైపు నుంచి ఒక రూట్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే మనం రామతీర్థం చూసుకుందాం, తర్వాత ఒక్కొక్క ప్లేస్ అనేది తిరుగు.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
Ramar తీర్థం అనేది రామేశ్వరంలో ఒక పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ రామాయణంతో సంబంధం కలిగి ఉంటుంది. పురాణాల ప్రకారం ఏంటంటే రావణుడు సీతని అపహరించిన తర్వాత రాముడు ఆమెను వెతుక్కుంటూ లంకకు వెళ్ళినప్పుడు అతను ఈ ప్రదేశంలో విశ్రాంతి తీసుకున్నాడని అందరూ నమ్ముతారు. సో ఇక్కడే రాముడు వారు స్నానం చేసి శివుణ్ణి పూజించినట్టు, ఆ తర్వాత సేతువుని నిర్మించి లంకకు వెళ్ళినట్టు మనకు చరిత్ర అయితే చెబుతుంది. అలాగే రామతీర్థంలో రాముడి యొక్క పాదముద్రలు ఉన్నాయని అందరూ నమ్ముతారు. రెండవది ఏంటంటే నటరాజస్వామి దేవస్థానం. సో ఇక్కడ నటరాజస్వామి దేవస్థానం అంటే రామర్ తీర్థంకి దగ్గరే అనమాట. సో నటరాజ స్వామి దేవస్థానంలోకి అయితే మొబైల్ అలవ్ లేదు. సో దాని ఎదురుగానే లోపల ఏంటంటే దానికి ఆపోజిట్లో పంచముఖ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. సో అక్కడ కూడా లోపలికి మొబైల్ అయితే అలౌ చేయలేదు. సో ఈ పంచముఖ ఆంజనేయ స్వామి గుడితో పాటు లోపల ఏంటంటే రామసేతు స్టోన్స్ ఉంటాయి అన్నమాట, రాళ్ళు ఉంటాయి. సో అవి మనం టచ్ చేయొచ్చు, అక్కడ లోపలంతా తిరగచ్చు. అక్కడ కూడా మొబైల్ అలౌ లేదు. సో పక్కన ఏంటంటే సీతకొలను ఉంటుంది. సో అది మనుగడలో లేదు, కొంచెం పాతబడిపోయినట్టు ఉంది. సో ఇది ఈ ప్లేసెస్. నెక్స్ట్ లక్ష్మణ కొలను. సో ఇది కూడా ఏంటంటే మన సీతకొలను పక్కనే ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే పూర్వం ప్రకారం ఏంటంటే లక్ష్మణుడు సీతారాములతో కలిసి ఇక్కడ స్నానం చేశారని చెప్పి చరిత్ర అనేది చెబుతుంది. ఇక్కడ కానీ మనం కానీ మునిగితే పాపాలు తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. సో ఇది లక్ష్మణ తీర్థం.
ఓం నమః శివాయ.
నెక్స్ట్ ఏంటంటే విల్లుండి తీర్థం. సో ఈ తీర్థాన్ని అయితే చాలా బాగుంటుంది, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. సో ఇదేంటంటే కొంచెం లోపలికి వెళ్ళాలి. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒడ్డున ఏంటంటే శివలింగం ఉంటుంది, శివాలయం. సో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. సో దీని చరిత్ర ఏంటంటే సముద్రం మధ్యలో ఒక బావి ఉంటుంది. ఆ బావిలో ఎప్పుడు వాటర్ అనేవి మంచినీళ్ళు ఉంటాయి. అంటే జనరల్గా సముద్రంలో ఉప్పు నీళ్ళు ఉంటాయి, కానీ ఇక్కడ మంచినీళ్ళు ఉంటాయి. చాలా వాటర్ చాలా తీయగా చాలా బాగుంటాయి. సో ఎందుకు ఇలా ఏర్పడిపోయిందంటే రాముడు రావణుడు యుద్ధం చేసిన తర్వాత సీతాదేవిని తీసుకొచ్చేటప్పుడు సీతాదేవికి దాహం వేస్తుంది అని అనగా రాముడు స్వయంగా బాణంతో చేసిన బావి ఇది. సో అందుకని ఇది చాలా గొప్ప తీర్థం అనమాట. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఆ నీళ్ళు అయితే తాగండి, మర్చిపోవద్దు. కానీ ఈ ప్లేస్ని మటుకు చూడండి, చాలా బాగుంటుంది. సో ఇది విల్లూరు తీర్థం. నెక్స్ట్ ఏంటంటే PAMBAN బ్రిడ్జ్ అనమాట. సో ఈ PAMBAN బ్రిడ్జ్ మీద మీకు ఒక సపరేట్ వీడియో అనేది కూడా ఇచ్చానమాట. మనం ఏ పక్క నుంచైనా సరే రామేశ్వరం రావాలంటే ఖచ్చితంగా ఈ PAMBAN బ్రిడ్జ్ మీద రావాల్సింది. సో ఇది 2.3 కిలోమీటర్స్ ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా రామేశ్వరంకి వెళితే సగం మంది రామేశ్వరంకి వెళ్ళేది ఈ సముద్రంలో పైన ట్రైన్ జర్నీది, నెక్స్ట్ అలాగే వెహికల్ జర్నీ రెండు చూడడానికి చాలా బాగుంటుంది. మీరు వచ్చినప్పుడైతే ఇక్కడికి వెళ్ళడం మటుకు మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది. కానీ ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే భయంకరంగా గాలులు వేస్తున్నాయి. సో గాలి ఎక్కువ వీచిందంటే మన సముద్రంలో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. సో మేము వచ్చినప్పుడు అయితే ట్రైన్ రాలేదు, కానీ ట్రైన్ వచ్చుంటే చాలా బాగుండేది. సో ఇది PAMBAN బ్రిడ్జ్.
నెక్స్ట్ ఏంటంటే అబ్దుల్ కలాం మెమోరియల్. సో లోపలికైతే ఫోన్ అలౌ చేయలేదు. సో అందుకని మేము ఫోన్ తీసుకెళ్ళలేదు, అందుకని బయట ప్లేస్ని అంతా తీసానమాట. సో మీరు వెళ్ళినప్పుడైతే ఈ ప్లేస్ని మిస్ అవ్వద్దు. లోపల అబ్దుల్ కలాం వారి సమాధి ఉంటుంది, అలాగే మెమోరియల్ చిన్న మ్యూజియం లాగా ఉంటుంది. సో మీరు వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా ఈ ప్లేస్ని చూడండి. సో ఇది ఓవరాల్గా రామేశ్వరంలో ఉండే పార్ట్ 2 అనమాట. నెక్స్ట్ టెంపుల్లో ఎలా దర్శనానికి వెళ్ళాలి, దర్శనానికి వెళ్ళేటప్పుడు 21 బావుల స్థానాలు ఎలా చేయాలి, నెక్స్ట్ అలాగే అగ్నితీర్థం ఎక్కడ ఉంటుంది, ఎలా దర్శనానికి వెళ్ళాలి, ఏ గోపురం దర్శనానికి వెళ్ళాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అందిస్తాను. So thank you very much.